చూడండి గైస్, ఇది ఒకటి ఇరవై రూపాయలు, ఇక అక్కడ పది రూపాయలు, ఇక్కడ ఇరవై, అక్కడ ఇరవై ఐదు రూపాయలు. చూడండి బాగుంటది కామారెడ్డి. ఆ, గురువారం గురువారం అంగడి సూపర్గా ఉంటది. ఈ కామారెడ్డి వాళ్ళు అయితే మాత్రం కంపల్సరీ ఈ వీడియో చూడండి, ఎందుకంటే మీకు యూజ్ అవుతుంది. అద్దు బ్రో, మంచిగా ఉంటది, ఎందుకంటే మార్కెట్ బాగా జరుగుతది. గురువారం గురువారం ఖతర్నాక్ జరుగుతది. చూడండి ఉల్లిగడ్డ నారు, ఇది టమాటా నారు, ఇంకా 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 చాలా నార్లు ఉంటాయి, అమ్ముతారు ఇక్కడ. ఇక్కడ ఓన్లీ నారుకు సంబంధించిన అమ్ముతారు. ఆ మనకు కావాల్సిన కూరగాయలు ఉన్నాయి, వంకాయలు, ఆలుగడ్డలు, టమాటాలు అవి ఉన్నాయి. చూడండి గైస్, ఏమున్నారో నాయన, కానీ పైసలు లేవు, ఎక్కువ పై మనీ లేవు, లిమిటెడ్ మాత్రమే కొనుక్కోవాల్సి వస్తుంది ఇప్పుడు. టమాటాలు ఎట్లున్నాయో తెలీదు. ఆకుకూరలు, చిక్కుడుకాయ ఇట్లా ఉంది ఫ్రెండ్స్. గురువారం గురువారం అంగడి కామారెడ్డి, గుర్తుంచుకోండి. కానీ మీకు మాత్రం మస్తు మస్తు ఇంట్లో మంచిగా దొరుకుతాయి, ఫ్రెష్ దొరుకుతాయి అండ్ మంచిగా ఉంటాయి. ఎప్పుడైనా కామారెడ్డి వాళ్ళు చూస్తే మాత్రం కామారెడ్డి ఇక్కడనే తీసుకోవాలి. ఇది మన ఏది అది గంజి గే సారీ ఇది మార్కెట్, వీక్లీ మార్కెట్ అంటారు దీన్ని. అక్కడ టెంపుల్ ఉంది, అక్కడ ట్రావెల్ బస్సులు. చూడండి ఫ్రెండ్స్.